హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగుల పాలిట కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందండి. నిన్నటి క్యాబినెట్ భేటీలో టీఏ పెంపుకు గ్రీన్ సిగ్నల్ లభించిన తర్వాత ఇప్పుడు అందరి దృష్టి పిఆర్సీ మరియు మధ్యంతర భృతి ఐఆర్పై పడింది. అయితే దీనికి సంబంధించిన తాజా అప్డేట్ మీకోసం అండి. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉద్యోగుల ఆర్థిక భరోసా కోసం ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోందండి. రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. దీనిపై ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నట్లు సమాచారం. ఇక వచ్చే ఏడాది కొత్త పిఆర్సీ అమలు చేసే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇందుకోసం త్వరలోనే పిఆర్సీ కమిషన్ను వేయాలని ఏపీ జేఏసీ అమరావతి నేతలు సీఎం గారికి విన్నవించారండి. ఇక ఆర్టీసీ ఉద్యోగుల ఆరేళ్ల నిరీక్షణకు తెరపడింది. సుమారు ఏడు వేల ఆరు వందల మంది ఆర్టీసీ ఉద్యోగులకి నూతన సంవత్సర కానుకగా ప్రమోషన్లు రాబోతున్నాయండి. దీనివల్ల వారి హోదా, వేతనాల్లో భారీ మార్పులు రానున్నాయి. ఇక విలీనానికి ముందున్న పాత పద్ధతుల్లో మెడికల్ అన్ఫిట్ అయిన ఉద్యోగులకి ప్రత్యామ్నాయ ఉద్యోగాలు ఇచ్చేలా జీవో నెంబర్ యాభై ఎనిమిది విడుదల పట్ల ఉద్యోగ కుటుంబాలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక రాష్ట్రంలోని దాదాపు అరవై శాతం మంది మహిళా ఉద్యోగుల కోసం ప్రభుత్వం అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా మహిళా ఉద్యోగులు తమ సర్వీస్లో ఎప్పుడైనా సరే ఈ నూట ఎనభై రోజుల చైల్డ్ కేర్ లీవ్స్ వాడుకునేలా జీవో డెబ్బై విడుదల చేశారు. దీనివల్ల ఉద్యోగినులు తమ పిల్లల సంరక్షణకు మెరుగ్గా చూసుకునే అవకాశం కలుగుతుంది. దీనిపై ఏపీ జేఏసీ మహిళా నేతలు సీఎంకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలిపారండి. ఇక చనిపోయిన మరియు రిటైర్డ్ అయిన ఉద్యోగులకి చెల్లించాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ బకాయిలని తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వం ఆర్థిక శాఖకు సూచించింది. ఇక నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి బృందం ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో కేక్ కట్ చేయించి తమ సమస్యలపై విన్నవించారండి. మరో కొత్త ప్రతిపాదన ప్రకారం ఉద్యోగుల ఆరోగ్య అవసరాల కోసం ఒక ప్రత్యేక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసే ఆలోచనల్లో కూడా ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. దీనివల్ల అత్యవసర సమయాల్లో నిధుల కొరత లేకుండా వైద్యం అందుతుంది. ఇక ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఈ హామీలను ఒక్కొక్కటిగా జీవోల రూపంలో అమలు చేయడం పట్ల ఉద్యోగ వర్గాల్లో హర్షాతి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పిఆర్సీ మరియు ఐఆర్ ప్రకటించగానే మన ఛానల్లో వీడియో చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ తోటి ఉద్యోగులకి మరియు ఆర్టీసీ మరియు మహిళా ఉద్యోగులకి సమాచారాన్ని షేర్ చేయండి. ఇలాంటి వేగవంతమైన విశ్వసనీయమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. Thank you for watching.